నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. అల్లుకున్న బంధం పార్ట్ థర్టీన్తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి యార్. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ కథ మరింత మందిలోకి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిన శివ్ రాజ్ నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి పైన ఉన్న రూమ్లోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. కిరణ్ ఇంకా లోపలికి రాలేదు అని మైక్ బయటికి వస్తూ ఉండగా అప్పుడే ఐషు గుమ్మం దగ్గర సంకోచిస్తూ నిలబడుతుంది. హాయ్ మిస్, మీరేంటిక్కడ అడుగుతాడు మైక్. హాయ్, ఈ ఇల్లు మీదా అడుగుతుంది Aishu. No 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 no, మా ఫ్రెండ్ది చెబుతాడు మైక్. అందరూ కనిపిస్తున్నారు, అసలు ఓనర్ ఎక్కడా అంటుంది ఐషు వెనకే ఉన్న జెస్సీ. శివ్ ఎక్కడా అడుగుతాడు కిరణ్. శివ్ అన్న పేరు వినగానే ఐషు గుండె ఒక్కసారి ఆగి మళ్ళీ కొట్టుకుంటుంది. రాజ్ కాల్ చేస్తే పైన రూమ్లోకి వెళ్ళాడు అంటాడు మైక్. అయితే అది ఇప్పుడప్పుడే అవ్వదులే, నువ్వు రా ఐషు అని పిలుస్తాడు కిరణ్. మైక్, తను నా చెల్లెలు ఐశ్వర్య, వీళ్ళు తన ఫ్రెండ్స్. ఐషు తెలిసినట్టు పలకరించావు, తను నీకెలా తెలుసు అడుగుతాడు కిరణ్. పొద్దున లిఫ్ట్ ఇచ్చాను, అలా తెలుసు చెబుతాడు మైక్. సర్లే పక్కకి తప్పుకో, నా చెల్లెలు లోపలికి వస్తుంది చెబుతాడు కిరణ్. ఏమీ ఆలోచించకుండా రా ఐషు అని ఆలోచిస్తున్న ఐషుని పిలుస్తాడు. ఐషు యాదృచ్ఛికంగానే కుడికాలు పెట్టి లోపలికి వస్తుంది. అసలే శివ్ పేరు విన్న దగ్గర నుంచి మాట వినని గుండె లోపలికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా గోల పెడుతుంది. కానీ తొందరగా చేసి వెళ్ళిపోవాలి అన్న తొందరలో ఆ ఫీలింగ్ని పక్కన పెట్టేసి చేయాల్సిన పని చూడడం మొదలుపెట్టింది ఐషు. ఐషు లోపలికి అడుగుపెట్టిన క్షణమే శివ్ చెయ్యి తన గుండె మీదకి వెళ్తుంది. కాల్లో ఉండి అంత అబ్జర్వ్ చేయలేదు తను. ఐషు నేరుగా కిచెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న చిన్న గిన్నె తీసుకొని అందులో పాలు పోసి ఒక్కసారి స్టవ్కి దండం పెట్టుకొని పాల గిన్నె పొయ్యి మీద పెడుతుంది. తర్వాత చేతులు జోడించి, శివయ్య, నా చేతులతో పాలు పొంగిస్తున్నాను, ఈ ఇల్లు, ఇందులో ఉండే మనుషులు ఎప్పుడూ బాగుండాలి అని దీవించు స్వామి అని వేడుకుంటుంది. కళ్ళు తెరిచి చూసేసరికి నలుగురు తననే చూస్తూ ఉండడంతో ఏంటి అని కళ్ళు ఎగరేస్తుంది ఐషు. సిస్, అలా కళ్ళు మూసుకొని ఏం చేశారు అని అడుగుతాడు మైక్. గాడ్కి ప్రే చేశాను చెబుతుంది. హో. కిరణ్ ఐషు ఏం ఆలోచిస్తుందో అర్థమయ్యి తన దగ్గరికి వెళ్ళి తల నిమురుతూ, నా చెల్లి అందరూ బాగుండాలి అని కోరుకునే చల్లని మనసు ఉన్న మంచి అమ్మాయి, తన చేతులతో ఏం చేసినా అది వాళ్ళకి మంచే జరుగుతుంది అని అంటాడు.
ఇంతలో పాలు పొంగగానే ఫ్లేమ్ తగ్గించి, అన్నయ్య పాయసం చేయడానికి ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది ఐషు. సేమియా ప్యాకెట్ తీసుకున్నాంరా అని సరుకుల్లో ఉన్నవి తీసి ఐషుకి ఇస్తాడు కిరణ్. మీరు వెళ్ళండి అన్నయ్య, నేను చేసి తీసుకువస్తాను అని చెబుతుంది. నలుగురు వచ్చి హాల్లో కూర్చుంటారు. మీరిద్దరూ ఏంటి అంత సైలెంట్గా ఉన్నారు అడుగుతాడు మైక్. వాళ్ళు సైలెంట్గా ఉండడమే మంచిదిరా, లేకపోతే వాళ్ళ గొంతులు వింటే మన చెవులు చిల్లులు పడతాయి చెబుతాడు కిరణ్. నీ గొంతు వింటే మా చెవుల్లో రక్తాలు కూడా వస్తాయి అంటుంది స్వాతి వెటకారంగా. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు పరిచయం బాగా ఉన్నట్టు తిట్టుకుంటూ ఉంటే మైక్కి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటాడు. మీరేంటి అంత డల్గా ఉన్నారు అని జెస్సీని అడుగుతాడు. మీకెందుకు నేను సైలెంట్గా ఉంటే? మీరేమైనా నా బాధ ఆర్చేవారా తీర్చేవారా? అసలే నేను చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, నన్ను మాట్లాడించకండి అని మైక్తో కోపంగా అంటుంది జెస్సీ. బాబోయ్, వీళ్ళందరినీ కదిలిస్తే కాల్ చేసేలా ఉన్నారు అనుకుంటూ మళ్ళీ కిచెన్లోకి వెళ్తాడు మైక్. ఏంటి మైక్ ఇక్కడికి వచ్చారు అడుగుతుంది ఐషు. అక్కడ వాళ్ళ ముగ్గురు మాట్లాడకుండా పోట్లాడుతున్నారు. కిరణ్ స్వాతి ఎప్పుడూ అంతే, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కంటే పోట్లాడుకోవడం ఎక్కువ. జెస్సీ ఇవాళ జాలీగా ఎంజాయ్ చేయాలి అనుకుంది, కానీ స్వాతి వల్ల ఇప్పుడు మీ వల్ల ఇక్కడ లాక్ అయింది, ఆ ఫ్రస్ట్రేషన్లో ఉంది చెబుతుంది ఐషు. స్వాతి మీ ఫ్రెండ్ కదా, మరి కిరణ్ బ్రోతో అంత చనువుగా పోట్లాడుతుందేంటి అడుగుతాడు మైక్. వాళ్ళిద్దరూ రిలేటివ్స్లే, చిన్నప్పటి నుంచి వాళ్ళకి పడదు. ఓహో, ఏమైనా హెల్ప్ కావాలా సిస్ అడుగుతాడు. మిస్ నుంచి సిస్కి మార్చారా పిలుపుని అని అంటుంది ఐషు. మా కిరణ్కి సిస్, నాకు సిస్నే కదా. ఇంతకీ ఈ విల్లా ఓనర్ ఏమి అవుతారు అడుగుతుంది ఐషు. కిరణ్ బావ అని పిలుస్తాడు, నాకు బావనే. ఇంతకీ మీరేం చేస్తారు? నేను కూడా బిజినెస్ చేస్తాను. మరి మా కిరణ్ అన్నకి ఎలా పరిచయం అయ్యారు? శివ్ కిరణ్ ఫ్రెండ్స్ కదా, అలా శివ్ వల్ల నాకు పరిచయం అయ్యాడు. శివ్ పేరు వినగానే ఎందుకో ఐషుకి తన గురించి తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీ వస్తుంది. తను ఇండియా, మీది ఇక్కడ, ఎలా మీకు పరిచయం అని అడుగుతుంది ఐషు. తను ఎంఎస్ చేయడానికి ఇక్కడికి వచ్చినప్పుడు మేమిద్దరం ఒకే కాలేజ్, అలా పరిచయం మాకు. తను నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు సిస్, నా గాడ్ ఫాదర్ కూడా చెబుతాడు మైక్. అదేంటి అంత ఇన్స్పిరేషన్ పర్సన్నా మీ ఫ్రెండ్ అడుగుతుంది ఐషు. అవును సిస్. మీ ఫ్రెండ్ అంటే మీకు చాలా ఇష్టం అనుకుంటా? ఇష్టం కాదు సిస్, తన కోసం ప్రాణం కూడా ఇచ్చేస్తా అని ఒక ఫీల్తో చెబుతాడు మైక్. ఆ మాటకి ఐషు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి సిస్ అలా చూస్తున్నారు?
తను నా కోసం చేసిన దానికి ప్రాణం ఇవ్వడం కూడా చాలా చిన్నదే అనిపిస్తుంది అని చెబుతాడు మైక్. ఏం చేశారేంటి నువ్వు ప్రాణాలు కూడా ఇచ్చేంత కావాలని అడుగుతుంది ఐషు. ఒక మనిషి కోసం ప్రాణాలు ఇచ్చేంత ఇష్టం ఉంది అంటే ఆ పర్సన్కి చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటుంది అని శివ్ గురించి ఇంకా తెలుసుకోవాలి అని అడుగుతుంది ఐషు. మైక్ తన లైఫ్లో శివ్ ఏం చేశాడో మొత్తం చెబుతాడు. అంతా విన్న ఐషు ఇంట్రెస్టింగ్ అనుకుంటుంది. ఇప్పుడు చెప్పండి సిస్, నేనన్నదానిలో ఏమైనా తప్పు ఉందా అడుగుతాడు మైక్. లేదు, అలాంటి ఫ్రెండ్ దొరకడం చాలా కష్టం. ఎప్పటికీ ఆ స్నేహాన్ని ఎలాంటి పరిస్థితిలోనూ ఎవరి కోసమూ పోగొట్టుకోకండి అని చెబుతుంది ఐషు. నన్ను బ్రో అనొచ్చు సిస్, అంత రెస్పెక్ట్ వద్దులే అని చెబుతాడు మైక్. ఐషు చిన్నగా నవ్వుతూ చేసిన పాయసాన్ని బౌల్స్లో పోసి ట్రేలో సర్దుతుంది. మైక్ నేను తెస్తాను అంటూ ఆ ట్రే పట్టుకుంటాడు. ఎందుకు బ్రో, నేను తెస్తాను కదా అంటుంది ఐషు. ఇప్పటిదాకా అంతా నువ్వే చేసావు కదా సిస్, ఈ చిన్న పని నన్ను చేయనివ్వు అంటూ మైక్ అది పట్టుకొని హాల్లోకి వస్తాడు. ఐషు మగాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటారులే అని కిచెన్ క్లీన్ చేసి బయటికి వస్తుంది. అప్పటికే ఆ పాయసం తింటున్న మైక్ సిస్ సూపర్గా ఉంది, ఎంత ఎమ్మీగా ఉందో అంటూ ఇంకో బౌల్ అందుకుంటాడు. మా చెల్లి వంట సూపర్ టేస్టీగా చేస్తుంది మైక్ చెబుతాడు కిరణ్. అయితే ఒకసారి టేస్ట్ చూడాల్సిందే అంటాడు మైక్. వీళ్ళందరూ మాట్లాడుతుంది ఏమీ ఐషు చెవికి ఎక్కటం లేదు. హాల్లోకి వచ్చిన దగ్గర నుంచి తన కళ్ళు శివ్ వచ్చాడేమో అని వెతుకుతున్నాయి. ఐషు ఇంక వెళ్దామా అంటుంది జెస్సీ. హా అన్నయ్య మేమింక బయలుదేరుతాము అంటుంది ఐషు. ఎలాగూ డిన్నర్ టైం అయింది కదా ఐషు, ఫుడ్ ఆర్డర్ చేస్తా, ఇక్కడే తినేసి వెలుదురు. ఈలోపు శివ్ కూడా వస్తాడు, తనని పరిచయం చేస్తాను. ఎంఎస్ చేసేటప్పుడు ఎప్పుడు వాణ్ణి నీకు పరిచయం చేద్దామనుకున్నా వీలు కుదరలేదు ఎందుకో. ఇప్పుడు ఇద్దరూ ఒక దగ్గరే ఉన్నారు కదా, వాడు కిందకి రాగానే నిన్ను పరిచయం చేస్తాను అని అంటాడు కిరణ్. అప్పటికే జెస్సీ ఐషు వైపు మింగేసేలా చూడడంతో అది చూసి నవ్వుకుంటూ లేదులే అన్నయ్య స్టార్ట్ అవుతాం, ఇప్పటికే చాలా ఆలస్యం అయ్యింది కదా, తను బిజీగా ఉన్నట్టు ఉన్నారు, ఇంకోసారి మీట్ అవుతాం అంటుంది ఐషు. Thanks రా అడగ్గానే చేసినందుకు అని చెబుతాడు కిరణ్.
మన మధ్య థ్యాంక్స్లు ఎప్పటి నుంచి అని కోపంగా అంటుంది ఐషు. సారీ సారీ అని చెవులు పట్టుకుంటాడు కిరణ్. ఐషు అందంగా నవ్వేసి బాయ్ మైక్ బ్రో అంటుంది. బాయ్ సిస్ అని చెప్తాడు మైక్. ఐషు వాళ్ళ కారు వరకు కిరణ్, మైకు కూడా వస్తారు. ఐషుకి మాత్రం వెళ్ళిపోతుంటే ఒకటే గుండెల్లో అలజడి, ఏదో బాధ. ఆ బాధ ఎందుకు అని కూడా అర్థం అవ్వడం లేదు తనకి. అలాగే కారులో కూర్చుంది ఐషు. స్లోగా వెళ్ళండి, రీచ్ అవ్వగానే మెసేజ్ చేయండి అని చెబుతాడు కిరణ్. అలాగే అన్నయ్య అని అంటుంది ఐషు. స్వాతి కార్ స్టార్ట్ చేయగానే స్లోగా వెళ్ళు, ఊరికే రోడ్ ఖాళీగా ఉంది కదా అని రేస్ మొదలు పెట్టకు, అసలే కారులో మా చెల్లి ఉంది అంటాడు కిరణ్. ఆ మాటకి కిరణ్ని కాల్ చేసేలా చూస్తూ కార్ని రయ్యమని ఆ స్ట్రీట్ దాటిస్తుంది స్వాతి. ఐషు సీటుకి తలవాల్చి మైక్ చెప్పిన మాటలు ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మాటలకే శివ్ మీద అభిమానం పెంచుకుంది. మైక్ చెప్పింది విన్న తర్వాత తనని ఒక్కసారి చూడాలి అని కళ్ళతో వెతికింది. ఎందుకు అలా వెతికిందో, ఇప్పుడు ఎందుకు ఇల్లు దాటి వస్తుంటే బాధగా ఉందో తనకి అర్థం కావడం లేదు. ఎందుకు బ్రో తనని ఏదో ఒకటి అంటూనే ఉంటావు అని లోపలికి నడుస్తూ అడుగుతాడు మైక్. దానికి కిరణ్ చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. అప్పటి వరకు రాజ్తో కాల్లో ఉన్న శివ్ కాల్ కట్ చేయగానే టైం చూసుకొని గంట ఇక్కడే ఉన్నాను, వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో అనుకుంటూ రూమ్లో నుంచి బయటికి వస్తాడు. శివ్ రూమ్ నుంచి బయటికి రావడం, ఐషు వాళ్ళు బయటికి వెళ్ళడం ఒకేసారి జరుగుతుంది. పైనుంచి కిందకి చూసిన శివ్కి హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ స్టెప్స్ దిగుతాడు. కిందకి రాగానే ఏదో ప్రెజెన్స్ తన మేనుని తాకుతుంది. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తాడు ఆ ప్రెజెన్స్ని. ఎందుకు ఏదో కొత్తగా అనిపిస్తుంది, ఎవరో నాకు బాగా దగ్గర వాళ్ళు వచ్చినట్టు అని మనసులో అనుకుంటాడు. హాల్, కిచెన్ అంతా చూస్తాడు. కానీ ఎక్కడ ఏ అలికిడి ఉండదు. నేనే ఎక్కువ ఆలోచిస్తున్నా ఏమో, ఎవరు వస్తారు ఇక్కడికి అనుకొని ఆ విషయాన్ని అక్కడితో వదిలేస్తాడు. కిచెన్లో పాలు పొంగిచ్చినట్టు కనిపించగానే కిరణ్ చేశాడేమో అని చిన్నగా నవ్వుకుంటాడు. అక్కడే ఉన్న సేమియా చూసి ఇది కూడా చేశాడా అనుకుంటూ హాల్లోకి వచ్చి వీళ్ళెక్కడా అని బయటికి రాబోతుండగా అప్పుడే మైక్, కిరణ్ ఇంట్లోకి వస్తుంటారు. ఎక్కడికి వెళ్ళారా మీరు? అరే కిరణ్, నువ్వు అనుకున్నట్టే పాలు పొంగించావుగా అని అడుగుతాడు నవ్వుతూ. కిరణ్ కాదు పొంగించింది, మా సిస్. ఈ పాయసం కూడా తానే చేసింది, సూపర్ టేస్టీ అంటూ అక్కడున్న బౌల్ శివ్ చేతికి ఇస్తాడు మైక్. నీకు సిస్ ఎక్కడుంది మైక్ అడుగుతాడు శివ్. కిరణ్ bro sis కిరణ్కి చెల్లెలు ఎక్కడ ఉంది అని అనుమానంగా అడుగుతాడు శివ్. నేనెప్పుడు ఐశ్వర్య అని చెబుతూ ఉంటాను కదా శివ్, నాన్న వాళ్ళ ఫ్రెండ్ కూతురు, తనే చేసింది. లక్కీగా తన ఫ్రెండ్ వాళ్ళు ఎదురు ఇల్లు కొనుక్కున్నారంట, అది చూడడానికి వచ్చారు. ఐషుని పిలిచి పాలు పొంగించమని రిక్వెస్ట్ చేస్తే వచ్చింది. ఎందుకురా తనని ఇబ్బంది పెట్టారు అంటాడు శివ్. ఆ మాట పెదవుల నుంచే వచ్చింది, మనసులో మాత్రం ఏదో తెలియని సంతోషం తనకి. Such a sweet person Shiv, ఎంత పద్ధతిగా చేసిందనుకున్నావన్నీ, నాకు చాలా నచ్చింది తను అంటాడు మైక్. నీకు నచ్చని అమ్మాయిలు ఉన్నారా అంటాడు Kiran. Bro, she my sister, అందరితో తనని పోల్చకు అంటాడు మైక్. మైక్ మాటలకి నవ్వుకుంటూ పాయసం నోట్లో పెట్టుకుంటాడు శివ్. ఆ టేస్ట్కి మైమరిచి ఒక్క నిమిషంలో బౌల్ మొత్తం ఖాళీ చేస్తాడు. ఏంటి శివ్ అంత ఫాస్ట్గా తినేసావు అడుగుతాడు కిరణ్. అంత టేస్టీగా ఉంది మరి, తినక ఏం చేస్తాడు అంటాడు మైక్. చాలా బాగుంది ఐశ్వర్య అని చిన్నగా పెదాలు కలుపుతాడు శివ్. శివ్ అక్కడ ఐశ్వర్య అని పలకగానే ఇక్కడ అప్పటి వరకు ఉన్న బాధ అంతా దూది పింజలా ఎగిరిపోయి ఐశ్వర్య పెదాలు అందంగా విచ్చుకుంటాయి. ఇదండి శివ్ ఐషు జర్నీ. మరి మిగతాది తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and listen.